గతంలో అనంతపురం అంటేనే కరువు జిల్లాగా పేరుండేది. దాన్ని మా ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు హార్టికల్చర్ హబ్గా నిలిపి ఈరోజు దేశంలోనే అనంతపురం జిల్లానే ప్రప్రథమ స్థానంలో పెట్టిన ఘనత మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి తెలియజేస్తాను. దేనికంటే ఇజ్రాయెల్ టెక్నాలజీ తీసుకొచ్చి, డ్రిప్ ఇరిగేషన్ తీసుకొచ్చి, హెచ్ఎన్ఎస్ఎస్ వాటరు 2013లో తీసుకొచ్చి అనంతపురం జిల్లాని సస్యశ్యామలం చేశారు. అప్పుడు గతంలో కేవలం 1800 క్యూసెక్లు మాత్రమే అనంతపూర్ జీడిపల్లి రిజర్వాయర్కి వచ్చేది. కానీ ఈరోజు గత 100 రోజుల్లో 3500 కోట్లతో కంప్లీట్ చేసి ఈరోజు 1800 క్యూసెక్లని 3800 క్యూసెక్లు నీరు అనంతపురం జిల్లాకు తీసుకొని రావడం జరుగుతుంది. ఇవన్నీ కేవలం తెలుగుదేశం ప్రభుత్వంలోనే సాధ్యపడింది. గత 5 ఏళ్లలో మీరు చూశారు, ఎక్కడే కానీ చుక్క నీరు తెచ్చిన దాఖలాలు లేవు. అలాగే ఎవరికే కానీ డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చిన దాఖలాలు లేవు. అంటే మా ముఖ్యమంత్రి వర్యులు కమిట్మెంట్తో ఉండే ముఖ్యమంత్రులు, ఏదైతే చెప్పారో అది చేసే పరిస్థితి. గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాదిరిగా మేము అబద్ధాలు చెప్పి పవర్లోకి రాలేదు. గతంలో నాకు ఒక ఛాన్స్ ఇవ్వని చెప్పేసి 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా వచ్చి సర్వనాశనం చేసి స్టేట్ని 20 ఏండ్లు వెనక్కి వెళ్ళే పరిస్థితి. కానీ కేవలం సంవత్సరం కాలంలోనే అనేకమైనటువంటి డెవలప్మెంట్స్, ఇండస్ట్రీస్ వస్తున్నాయి. దాదాపు ఈ సంవత్సరం కాలంలో 10 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయంటే అది కేవలం మా ముఖ్యమంత్రి మీద, అలాగే మా యువ నాయకుడి మీద, నారా లోకేష్ గారి మీద నమ్మకంతో దాదాపు 10 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయంటే మా గవర్నమెంట్ మీద నమ్మకంతో అని చెప్పేసి గర్వంగా చెప్తున్నాం.